బాలకృష్ణ గారు బ్రహ్మాండంగా మీ సినిమాలకు పర్మిషన్ ఇస్తాం, టికెట్లు ఇస్తాం, ఏదైనా చేసుకోండి, బ్లాక్లో అమ్ముకుంటాం అమ్ముకోండి. సో బాలకృష్ణ అన్నప్పుడు కూడా పాడండి, అది పాడరు. చిరంజీవి గారేమో హుందాతనంగా నాకు అవమానం, ఆయనకు అవమానం జరిగింది, జరిగిన మాట సుస్పష్టం, అది అందరికి తెలుసు, అయినా సరే నాకు అవమానం జరగలేదు ఆయన లేఖ రాశారు. అది ఆయన గౌరవం, ఆయన హుందాతనం. అది ఆ హుందాతనం వల్ల చాలామంది తలదించుకున్నారు, అది వేరే విషయం. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటి? చిరంజీవి గారేమో ఇండస్ట్రీని భుజాన్ని వేసుకుంటే కాదని లేక వాళ్ళందరూ తీసుకుని ఆయన అవమానాలైనా బరాయించాడు, కానీ ఇండస్ట్రీకి నొప్పి కలగకూడదు అని ఆయన వెళ్తే ఆయన అక్కడ నుంచి తీసుకెళ్ళి నడిపించి మరలా అక్కడ ఆయన మీ ముందు కూర్చోబెట్టుకుని నమస్కారాలు పెట్టించి ఇది చేశారు. బాలకృష్ణ గారు మాత్రం అమ్మ అమ్మ పెద్ద ఆయన, ఇప్పుడు పేరు నాని సంగతి చెప్పాలా, ఇదే మరి ఇదే పేరు నాని బాలకృష్ణ గారికి అయితే అది అని అన్నాడు. మరి ఇప్పుడు చిరంజీవి గారు వచ్చేసరికి ఏమైంది? టార్గెటెడ్గా చిరంజీవి గారిని ఆ రకంగా చేసిన మాట వాస్తవం. చిరంజీవి గారు హుందాతనంగానా లేకపోతే ఇప్పుడు ఎందుకు లేని పని పంచాయతీ అని వదిలేయచ్చు, కానీ చిరంజీవి గారికి అంత హుందాతనమైన మనసు ఆయన అభిమానికి లేదు, ఆయన తమ్ముళ్ళకి లేదు, చెప్తున్నాను నేను. అది పవన్ కళ్యాణ్ గారికి లేదు, నాగబాబు గారికి లేదు, ఉండదు కూడా. బాలకృష్ణ గారికి ఏమో సినిమాల పర్మిషన్లు అన్నీ ఇస్తారు, బాలకృష్ణ గారి మాట అనగానే మాత్రం పడరు. ఇదే పవన్ కళ్యాణ్ గారినేమో నానా హింసలు పెడతారు. ఇదే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ముద్దు అయిపోయారు. ఆల్ ఆఫీస్ అడిగినా పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారితో సమాన గౌరవం లభిస్తుందని చెప్పేసి పేరు నాని చెప్తున్నాడు. సో వైసీపీ వాళ్ళందరూ కళ్ళు తెరిచి పేరు నాని చెప్పింది వినండి ఇక. సో సమాన గౌరవం పవన్ కళ్యాణ్ గారికి ఉంది. సో దయచేసి మీరు కూటమి మధ్యలో కుంపటి పెడతానికి ప్రయత్నాలు చేయమాకండి, విరమించుకోండి ఇక. ఇది మొత్తానికి పరిస్థితి.